వైసీపీ అధినేత జగన్ కు నమ్మకమైన నేతల్లో మాజీ మంత్రి ambati rambabu ఒకరు. అధినేతపై ఈగ వాలనివ్వని బ్యాచ్ లో ముందుంటారు. ఈ ఎన్నికల్లో పార్టీ ఓడిపోవడంతో చాలా మంది సీనియర్లు సైడ్ అయ్యారు. తాజా మాజీ మంత్రులు తమ తోవ తాము చూసుకున్నారు. కానీ ambati rambabu మాత్రం అధినేత వెన్నంటే ఉన్నారు. పార్టీ వాయిస్ ను గట్టిగానే వినిపిస్తున్నారు. అయితే ఆయన విషయంలో జగన్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఇది ప్రాధాన్యత అంశంగా మారిపోయింది. అయితే ఈ విషయంలో ambati rambabu అభిప్రాయాన్ని కనుక్కునే జగన్ ప్రయోగం చేస్తారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చుతున్నారు జగన్. పార్టీకి గుడ్ బై చెప్తున్న వారి స్థానంలో కొత్త వారిని నియమిస్తున్నారు. సైలెంట్ గా ఉన్న సీనియర్ నేతల స్థానంలో సైతం కొత్త వారిని తీసుకుంటున్నారు. అలాగే వివిధ సమీకరణల్లో భాగంగా ఇప్పుడున్న వారిని పక్కకు తప్పిస్తున్నారు. వైసీపీ హయాంలో స్పీకర్ గా వ్యవహరించారు తమ్మినేని సీతారాం. ఈ ఎన్నికల్లో ఆమదాల వలస నుంచి పోటీ చేసి ఓడిపోయారు. దీంతో అక్కడ తమ్మినేనిని తప్పించి చింతాడ రవికుమార్ అనే యువకుడికి బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు అంబటి విషయంలో సైతం అదే ఆలోచనతో ఉన్నట్లు సమాచారం. మొన్నటి ఎన్నికల్లో సత్తెనపల్లి నుంచి మూడోసారి పోటీ చేసిన ambati rambabu దారుణంగా ఓడిపోయారు. అయినా సరే బాపట్ల జిల్లా బాధ్యతలను ఆయనకు అప్పగించారు జగన్. కానీ ఇప్పుడు ఏకంగా సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించనున్నట్లు సమాచారం. 2014 ఎన్నికల్లో ఇక్కడి నుంచి తొలిసారిగా పోటీ చేశారు ambati rambabu. కోడెల శివప్రసాదరావు చేతిలో ఓడిపోయారు. టీడీపీ అధికారంలోకి రావడంతో కోడెల అసెంబ్లీ స్పీకర్ అయ్యారు. 2019లో మాత్రం అదే కోడెలపై గెలిచారు ambati rambabu. జగన్ కేబినెట్ లో చోటు దక్కించుకున్నారు. గత 5 ఏళ్లుగా దూకుడుగా వ్యవహరించారు. 2024 ఎన్నికల్లో మూడోసారి పోటీ చేసి దారుణంగా ఓడిపోయారు. కన్నా లక్ష్మీనారాయణ టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన మాజీ మంత్రితో పాటు బలమైన కాపు సామాజిక వర్గ నాయకుడు. ఆయనపై కొత్త అభ్యర్థిని పెడితే కానీ వైసీపీ గట్టెక్కదని జగన్ భావిస్తున్నారు. అందుకే కొత్త నేత కోసం అన్వేషిస్తున్నారు. ఈ క్రమంలో మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని సత్తెనపల్లి తెరపైకి తెచ్చినట్లు సమాచారం. సత్తెనపల్లి నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గంతో పాటు రెడ్డి సామాజిక వర్గం అధికం. గతంలో ఇదే నియోజకవర్గానికి రెడ్డి సామాజిక వర్గ నేతలు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. అందుకే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గాన్ని తెరపైకి తెస్తే కన్నా లక్ష్మీనారాయణను ఢీకొట్టవచ్చని జగన్ భావిస్తున్నారు. 2014-19 ఎన్నికల్లో మంగళగిరి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు ఆళ్ల రామకృష్ణారెడ్డి.
ఈ ఎన్నికల్లో మాత్రం జగన్ ఛాన్స్ ఇవ్వలేదు. అయినా సరే పార్టీ విజయానికి కృషి చేశారు రామకృష్ణారెడ్డి. చురుకైన నేతగా ఆయనకు గుర్తింపు ఉంది. పైగా అంబటిపై వైసీపీ శ్రేణుల్లోనే అసంతృప్తి ఉంది. అందుకే సత్తెనపల్లి తెరపైకి ఆళ్ల రామకృష్ణారెడ్డిని తెచ్చినట్లు తెలుస్తోంది. 1-2 రోజుల్లో ఆళ్ల నియామకంపై ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తోంది. అయితే పార్టీకి అధినేత తీసుకునే నిర్ణయాన్ని అంబటి ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకించరని, ఆయన అభిప్రాయం తీసుకుని ఉంటారని కూడా వైసీపీ వర్గాలు చెప్తున్నాయి.